శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. మనం గీతా మకరందం గురించి చెప్పుకుంటున్నాం రోజును. గీత మకరందాన్ని పూర్తి చేసుకుందుకు దగ్గరికి వస్తున్నాం. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ మనకి ఇప్పుడు తొందరలో రేపు లేదు ఎల్లుండి 30వ తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం, దీని ముక్కోటి ఏకాదశి అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. దీని గురించి మనం కొంచెం ఈవేళ కొంచెం విశేషంగా అది కలిపి ఈ గీతా మకరందాన్ని మనం చెప్పుకుందాం. ఏంటంటే మనకి ఈ విష్ణువే కదా కృష్ణుడు అవతారం, అదే ఆది బ్రహ్మగా మనం భగవద్గీతలో మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆయన మనకి ఎన్నో మార్గాలని మనకి చెప్పాడు భగవద్గీతలో అని చెప్పి ఏదో ఒక మార్గాన్ని ఆచరించి మనం గమ్యం చేరుకోవాలి అని అనుకుంటుంటామని చెప్తున్నాం. మనం అలాగే ఏం చేస్తాం, చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పి ధర్మ, అర్థ, కామ, మోక్ష అని నాలుగు రకాలమైన ఫలపురుషార్థాలు కావాలని పరమాత్మని రోజు సంకల్పంలోనే చెప్పుకుని ఆయన కోరుకుంటూ ఉంటాం. మనకి ధర్మము కావాలి, అర్థము ధనము కావాలి, కోరికలు తీరాలి, ఆఖరికి చివరికి మోక్షం కూడా కావాలని కోరుకుంటాం కదా. ఇలా కోరుకుంటూ ఉంటాం కనుక ఇవి కర్మ మార్గం ఏదైతే కర్మము మనం చేసుకుంటూ ఆ కర్మ మార్గంలోనే గమ్యం చేరాలని చెప్పుకున్నాం కదా, అలాగా ఆ కర్మలు ఎన్నో జన్మ జన్మల నుంచి మనకి ఈ కష్టాలకి దుఃఖాలకి పుణ్యకర్మ చేసుకుంటే పుణ్యం, పాపకర్మ చేసుకుంటే పాపం వస్తుందని మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా. ఈ గీతా మకరందంలో చాలా విషయాలు చెప్పుకుంటూ ఇవి కూడా కర్మ గురించి ఎక్కువగానే చెప్పుకున్నాం. ఈ కర్మ అనుభవింపక ఎవరికైనా తీరదు కాబట్టి మనం ఏం కర్మని కొంచెం తగ్గించుకోవాలి. దానికి మార్గం ఏమిటంటే ఆ మహా పరమాత్మని, ఆ మహావిష్ణువుని మనం విష్ణు సహస్ర స్తోత్రంతో అలాగా స్తుతిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి దేవతలందరికీ కూడా ఎంతో ఇది. ఆ దేవతలకందరికీ కూడా ఆ రక్షించడం అది అన్నది, దేవతలందరూ దర్శనం చేసుకోవడం అన్నది మనకి ఉంటూ ఉంటుంది ఆ పరమాత్మని. అది ఎలాగా ఆ వైకుంఠానికి నాలుగు ద్వారాలని చెప్పుకుంటాం కదా. అందుకనే కూడా మనకి ఈ నెలలో కూడా నాలుగు ద్వారాలు తెరుచున్నట్టుగా మనం గుమ్మం ముందు కూడా ఆ రంగవల్లులను వేస్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ నాలుగు ద్వారాలు ఆ వైకుంఠానికి తెరిచి ఉంటాయి, ఏ ద్వారం గుండా మనం వెళ్ళొచ్చు అని చెప్తాము. మనకి దీని గురించి చాలా కథలు ఉన్నాయి. ఎందుకంటే మనకి సనక సనంద సనత్ కుమారులు అని చెప్పేసి మనం చెప్పుకుంటాం కదా మొట్టమొదటి నలుగురిని. వాళ్ళు ఆ వైకుంఠం నుంచి మొత్తం భూలోకానికి వచ్చి సంచారం చేశారని ఈ సృష్టి జరిగిన కొత్తలోను. అప్పుడు వాళ్ళకి ఈ భూలోకంలో కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మనం ఈ ఇందాక చెప్పుకున్నామే కర్మలని, ఆ కర్మల్ని వాళ్ళు ఆ భగవద్గీతలో ఎలా అయితే పరమాత్మ మనకు చెప్పాడో ఆ రకం ఎప్పుడో ఉంది భగవద్గీత. అప్పుడు మనకి అర్జునుడి ద్వారా బయటకు వచ్చింది. కానీ ఆ పరమాత్మ మొదటి నుంచి చెప్పుకున్నా అలా ఆచరించకపోవడం, జన్మ వచ్చాక వాళ్ళకి ఎలాగ తోస్తే అలాగ వాళ్ళ కర్మలను ఆచరించడం వల్ల వాళ్ళు ఈ కష్ట నష్టాలకు గురవుతున్నారు అని చెప్పి తెలుసుకోవటం లేదు అని చెప్పడం. అప్పుడు ఏం జరిగిందంటే ఆ నాలుగు ద్వారాల్లోనూ ఉత్తర ద్వారం ఈ సనక సనందనులు అని చెప్పాను కదా, వాళ్ళు భూలోకంలో చాలా కష్టాలు పడుతున్నారు మానవులని చెబితే, సరే వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం దేవతల్ని వచ్చేది, దేవతల్ని రక్షించేటటువంటి ఆ ఉత్తర ద్వారం గుండా నేను బయటకు వచ్చి అందరికీ దర్శనమిస్తాను. నన్ను దర్శనం చేసుకుని భూలోకంలో ఉన్న జనం అందరికీ కూడా ఆ కష్టాలను తొలగించి సుఖాన్ని ఇస్తాను. అందుకని నన్ను స్తుతించడం, స్తోత్రం చేయడం, ఇది వాళ్ళు చేయగలిగినంత చేయడం, నా కథలు వినడం, నా కీర్తనలు పాడడం, ఇలాగా ఆ రోజంతా కూడా ఏకాదశి వాళ్ళు గడిపితే మంచి గత జన్మలు ఏడేడు జన్మల పాపాలన్నీ పోగొట్టుకుంటారు. ఇంకా ముందు రాబోయే మంచి జన్మల్ని పొందుతారు. తర్వాత వాళ్ళు కోరుకున్న మోక్షాన్ని కూడా పొందుతారు. అందుకని ఈ ఉత్తర ద్వార దర్శనం గురించి ఆ పరమాత్మ చెప్పాడని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా ఆ వైకుంఠ ఏకాదశి రోజుని ఉత్తర ద్వారం గుండా ఆ పరమాత్మను దర్శించుకుని ఆ విష్ణు సహస్ర నామ స్తోత్రాలు మొదలైనవి చదువుకొని ఆ ఫలితాల్ని పొందాలి. మన జన్మజన్మలు ఉన్న పాపాలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. చక్కగా శుచి అయ్యి మనం ఆ రోజుని అభిషేకాల్లో పాల్గొనడం, ఆ ఉత్తర ద్వార దర్శనంలో పాల్గొనడం, ఆయన దర్శించుకోవడం, విష్ణు సహస్ర నామపారాయణ చేయడం, ఇవన్నీ కూడా అన్నీ మనం ఆచరించలేకపోతున్నాం కనుక కనీసం ఆ ఒక్క రోజునైనా మనం మనస్సులో ఉన్న మలినాల్ని, శరీరం మీద ఉన్న మలినాల్ని అన్నింటినీ తొలగించుకొని మనకి ఆ పరమాత్మని సేవించాలి. అలాగా ఆ రోజునే కూడా మనం విష్ణువు ఇంకా సృష్టికి పూర్వం ఆ పాల సముద్రంలో పవళించి ఉంటాడు కదా, మనం చెప్పుకుంటాం కదా, మొత్తం ఆయన రూపం అంతా కూడా శాంతాకారం భుజగశయనం అందులోనే మనం చెప్పుకుంటాం. అలా పవళించి ఉన్నప్పుడు చెవి గులిమి నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టారని, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ నాభీకమలంలో ఉన్న బ్రహ్మగారిని అది హింసించడం మొదలుపెట్టారని, ఆయన యోగ నిద్రలో ఉన్నాడని మనం ఈ కథలో మీకు చాలాసార్లు నేను చెప్పాను, మీరు వినే ఉన్నారు. వాళ్ళని సంహరించమని కోరుకుంటే విష్ణువు భూమి లేని చోట సంహరించమని కోరుకున్నాడు. అప్పుడు ఎక్కడ నీళ్లు లేని చోట, భూమి కాదు, నీళ్లు లేని చోట సంహరించమన్నాడు. చుట్టూ నీళ్లు ఉన్నాయి కనుక, అంటే తను తొడ మీద పెట్టుకుని సంహరించారు. అప్పుడు ఇంకా భూమి కూడా ఏర్పడలేదనమాట. అప్పుడు వాళ్ళు సరే అయితేను మీరు నీ చేతిలో చనిపోతాం మేము, మాకు వరం ఇమ్మంటే, అప్పుడు వాళ్ళ మెదడంతా ఒక భూభాగంగా ఏర్పడిందని వాళ్ళిద్దరిదిని. అందుకని మనకి ఆ భూమి మీద మనందరం జన్మించాం. అందుకని వాళ్ళు కోరిక మీదకి ఆ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఈ భూమి మీద చేసే ఫలితాల్లో మనం భూమి మీద కూర్చుని చేయకూడదంటారే, ఏదైనా వస్త్రం వేసుకోవాలి, ఏదైనా ఆసనం వేసుకోవాలి అని. అందుకని అలా కూర్చుని చేయడం వల్ల కొంత ఫలితం వాళ్ళు కోరుకున్నారు కనుక అందుకని దానికి వెళ్ళిపోకుండా ఒక భాగం రెండు భాగాల్లో వాళ్ళకి వెళుతూ ఉంటుంది మనం చేసింది ఫలితం. అందుకని వాళ్ళకి మోక్షం ఇచ్చిన రోజు అని చెప్తూ ఉంటారు. ఈ వైకుంఠ అదే ఈ పుష్యమాసంలో వచ్చే ఏకాదశి వాళ్ళకి ప్రాధాన్యం, ఎవరికి మధు కైటభులనే ఇద్దరు రాక్షసులకి అని చెప్పి, అందుకనే మనకి కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం వల్ల ఫలితం వస్తుంది కనుక ఆ విష్ణువే చెప్పాడు కనుక ఈ రోజున ఆ వైకుంఠ ద్వారాన్ని తెరవడం, చక్కగా అన్నిటిలోనూ కూడా పాల్గొని మన పాపాలన్నీ పోగొట్టుకోవడమే కాకుండా ఈ భూమి మీద వీళ్ళు ప్రజలు అనుభవించే కష్టాలన్నింటికి కూడా మనం చేసుకున్న కర్మలే కారణం కనుక వాటిని తగ్గించుకొని ఆ స్మరణలు చేసుకోవడం, వీలైనంత మట్టుకి ఉపవాస చేసుకుని రేపొద్దున ద్వాదశి మనం కార్తీక మాసంలో ఎలా ఆచరిస్తామో అలాగే కూడా ఈ ఏకాదశికి కూడా గొప్ప ప్రాధాన్యత ఇస్తారు. అసలు ఏకాదశి అంటేనే విష్ణువుకు చాలా ప్రీతికరమైన రోజు. ఇంకా ఈ వైకుంఠ ఏకాదశి గురించి వేరే చెప్పక్కర్లేదు మీకు, మీరందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. మొన్నేమో గీతా జయంతి, ఆ ఏకాదశి మార్గశిర, కానీ ఒక్కొక్కసారి రెండు కలిసి వచ్చేస్తూ ఉంటాయి, కానీ ఈసారి విడివిడిగా వచ్చాయి. కాబట్టి మొన్న గీత గురించి మనకి గీతా జయంతి గురించి అనుకున్నాం. ఈ ఏకాదశి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు. కాబట్టి మనం విష్ణు సహస్ర నామాన్ని చదవడం, పారాయణ చేయడం లేదా వినడం, ఎక్కడొక్కడ ఏదో ఒక ఆ విష్ణు ఆలయానికి వెళ్ళడం లేదా ఉత్తర ద్వార దర్శనం జరిగే చోటకు వెళ్ళి మీరు ఆ దర్శనం చేసుకోవడం చాలా గొప్ప విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి గీతా మకరందంలో చెప్పిన విషయాల్ని ఆ పరమాత్మని స్మరించుకుంటే చాలు, మనకు ఫలితం వస్తుంది. ఇంకా దర్శించుకుని ఆయన కీర్తించి ఉపవాసాదులు చేసి మనం తరించవచ్చు. కాబట్టి ఈ రేపు ఈ ఏకాదశిని సద్వినియోగం చేసుకోవాలి మీరందరూ కూడానని ఈ విషయం నేను ఇప్పుడు భగవద్గీత గీతా మకరందంలో సంబంధించి చెప్తున్నాను. కాబట్టి ఉపవాసాదులంటేను తపస్సులంటేను భయపడక్కర్లేదని చెప్పుకుంటున్నాం కదా మనం 2-3 రోజులు వచ్చింది. కాబట్టి అంటే ఇప్పుడు మనం దీనికి కూడా ఇది పొద్దు నుంచి సాయంత్రం దాకా ఉపవాసం అని కాదు, లఘు స్వల్పంగా ఆహారం తీసుకోవచ్చు, అన్నం మాత్రం తినకుండా పండు ఫలహారం, ఫలములను ఆహారంగా తిని ఉండొచ్చు. లేదా మీరు ఏదైనా కొంచెం ఉపాహారం అని చెప్తామే అలాంటిది ఏదైనా కొద్దిగా తీసుకొని ఉండొచ్చు. అలా ఉండి అన్నం మాత్రం తినకుండా కొంచెం తక్కువగా తీసుకోవాలి, కడుపు నిండా తినేయకుండాను అలా ఉండొచ్చు. అలా ఉండి ఆ పరమాత్మను సేవించుకొని మర్నాడు ద్వాదశి కూడా చక్కగా స్నానం చేయండి. ఈ ప్రతి వాళ్ళు కూడా ఒక ఆవు నేతితో చేసిన దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. కార్తీక మాసం అనే కాదు, ఇది కూడా చాలా గొప్ప విశేషమైన రోజుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆవు నేతితో వెలిగించండి దీపం. ఇంకొక విశేషం కూడా ఉంది. ఈ పుష్యమాసంలో ఇవి వచ్చే ఏకాదశి ఎవరైతే జాగ్రత్తగా ఆచరిస్తూ ఉంటారో ఈ నెలంతా ఆచరించిన ఫలితాలను పొందడమే కాకుండా ధనుర్మాసం అని చెప్తూ ఉంటాం కదా, తెల్లవారు నుంచి ఆ విష్ణు ఆలయాల్లోనూ అది మనం ఆ బాలభోగం అది చేస్తూ ఉంటాం. తీర్థ బిందె అవి తీసుకురావడం అవన్నీ కూడా మీరు చూస్తూనే ఉంటారు. కాబట్టి వీటిలన్నిట్లో కూడా ప్రత్యేకమైన విశేషం ఉంది కనుకే అలాగా ఆది నుంచి ఆచరిస్తూ వస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మనం ఒక ఆవునేతితో దీపం వెలిగించుకొని ఈ ఏకాదశి కనుక చేస్తే యమకింకర్లు దరిదాపులు కూడా రారు. ఏ కారణం చేతైనా ఇక్కడ మరణించిన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది కనుక వాళ్ళకి మోక్షమే అని కూడా చెబుతూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా మీరు గ్రహించండి. కాబట్టి రేపు అదే 30వ తారీఖు మంగళవారం నాడు వచ్చే ఆ వైకుంఠ ఏకాదశిని మీరందరూ సద్వినియోగం చేసుకోండి. స్నానం చేయండి, దేవాలయానికి వెళ్ళి విష్ణు దర్శనం చేసుకోండి, విష్ణు సహస్రనామం పారాయణ చదువుకోవడం కానీ వినడం కానీ చేయండి. భగవద్గీతలో ఏమైనా కొంచెం 1-2 శ్లోకాలు కానీ విశ్వరూప దర్శనం మొదలైనవి ఏమైనా చదువుకోండి. మీ కర్మ, మీరు చేసుకునే కర్మ ఎలా వల్ల వచ్చే కష్టాలని తొలగించుకోండి. ఈ రోజుని నేను వాళ్ళకి తొలగిస్తాను అని ఆ పరమాత్మ ఆ విష్ణువే మాట ఇచ్చి ఉత్తర ద్వారం నుంచి దర్శనం ఇస్తాడు. ఆయన ఉత్తర ద్వారం నుంచి మనకి వస్తాడు. మనం వెళ్ళి ఉత్తర ద్వారం గుండా చేసుకోవచ్చు దర్శనం కూడాను. కాబట్టి ఆ అదృష్టాన్ని కలగజేసుకోండి. దక్షిణ ద్వారం నుంచి ఎప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుంటే కోరికల కోసం, కోరికలు తీర్చ కోసం అని చెప్తూ ఉంటారు. ఈ ఉత్తర ద్వారం కోరికలు తీర్చి మోక్షాన్ని కూడా ఇస్తానని చెప్పాడు కనుక మనం ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుని దాంట్లో మనం అందరూ కూడా పాల్గొని ఆ ఏకాదశి చక్కగా ఆచరించి వీలైనంత మట్టుకి వీలైనంత శక్తి ఉన్నవాళ్ళు ఉపవాసం చేసి ధన్యులు కండి. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణం.